Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ హెల్తీ రెసిపీ అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. రాగి పూరి అండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి పూరీలు అంటే ఇష్టం కదా, ఇలా రాగి పిండితో చేసి పెట్టండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా టేస్ట్గా అనిపిస్తుంది, చక్కగా ఇష్టంగా తింటారండి. నేను చేసినట్టు చేయండి. వీడియో చివరి వరకు చూడండి. చూసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు సోడిపిండి, రాగి పిండి అని కూడా అంటారు, సోడిపిండి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను గోధుమ నూక, అలాగే కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా పెరుగు వేసుకోండి. ఒక రెండు మూడు స్పూన్లు ఉంటుంది పెరుగు వేసుకోండి. అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా కలిపి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ ముద్దలా చేసుకోండి. చాలా బాగుంటాయండి. ఇలా ఉంటే మనకి రెండు రోజుల వరకు చపాతీ సారీ పూరి మెత్తగా ఉంటుందండి. పిల్లలు తర్వాత రోజు కూడా మనం ముందు ఎలా చేసామో తర్వాత రోజు కూడా అంతే మెత్తగా ఉంటాయి. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. మీరు కూడా చేసుకుని పిల్లలకి హెల్తీగా ఉంటుంది, ఎంతో ఇష్టంగా తింటారు. పెరిగేసాను, గోధుమ నూకేసాను, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చేసి మీకు నచ్చింది లేనిది కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఇప్పుడు మొత్తం అలా వాటర్ వేసుకొని కలుపుకొని ఒక పావు గంట మూత పెట్టి పక్కన పెట్టి ఉంచండి. ఇలాగా మనం ఆయిల్ పెట్టుకుంటే మనకు ఆయిల్ మరుగుతుంది కదా. మరుగుతుండగా ఇప్పుడు పూరీలు చేసుకుందాము. మనకి ఏ సైజు పూరీ కావాలంటే ఆ సైజులోని ఉండలు చుట్టుకొని ఇలాగా కొద్దిగా గోధుమ పిండి వేసుకొని, పూరీలు తెలుసు కదా అందరికీ, చిన్న సైజు అయితే చిన్నవి, పెద్దవైతే పెద్ద పూరీలు చేసుకోండి. నేను కొద్దిగా పెద్ద సైజే చేశాను. చూసారు కదా, రొట్టెల కర్రతో ఇలా ఒత్తుకోవాలి. మరీ ఎక్కువ పలచ కాకుండా దలసరిగా కాకుండా ఉండాలండి. చాలా బాగుంటాయండి. సేమ్ మనకి మైదా పిండి, గోధుమ పిండి పూరీలు చేసుకుంటాం కదా, అలాగే ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి రాగి పిండి. వాళ్ళకి కొంతమంది తిన్నారనమాట. పిల్లలు ఆ రాగి పిండి చూసి ఏంటి నల్లగా ఉన్నాయి అంటారు. కానీ నేను చేసినట్టు చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్ట్గా ఉంటాయి. పెరుగు కూడా వేసాను, చాలా మంచిది, మెత్తగా కూడా ఉంటాయి. రెండు రోజులు ఉన్నా సరే మెత్తగా ఉంటాయండి పూరీలు.
చూసారు కదా, ఇలాగే పూరీలాగా మనం చేసుకోవాలి. ఈలో మనకి ఆయిల్ మరిగిందండి. ఎక్కువ పలచగా చేసుకోకండి, మీడియం దలసరిగా ఉండేటట్టు చేసుకుంటే మనకి పూరి పొంగుతూ వస్తాయన్నమాట. ఆయిల్ మరిగింది. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకోండి. వేసుకొని పైనకి పైకి గరిటెతోటి ఇలాగా అలా ఒత్తుకుంటూ పూరీని చేయండి, చక్కగా పొంగుతాయండి. గోధుమ పిండి వేసామేమో చక్కగా పొంగుతూ వస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి నేను బఠానీ కుర్మా చేశానండి, ముందు వీడియోలో పెట్టాను, తప్పనిసరిగా అది కూడా చూసి ఆ కుర్మా చేసుకుని ఇలా పూరి చేసుకుని తిన్నారంటే సూపర్ కాంబినేషన్, చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలు వదిలిపెట్టకుండా చక్కగా తింటారు. పూరి ఏంటి నల్లగా ఉందని కూడా అనర అనరండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ఆరోగ్యానికి మంచిదే. మనం అప్పుడప్పుడు కదా పూరి చేస్తాము, రోజు కాదు కదా. అందుకే అప్పుడప్పుడు సోడిపిండి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. దీంతో చపాతీ చేసుకోవచ్చు, అలాగే చిన్న చిన్న బిస్కెట్లు కూడా తయారు చేసుకోవచ్చండి. ఆ వీడియో కూడా పెడతాను. చూసారా, అన్నీ ఇలాగే వేసుకొని తీసేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఆయిల్ మటుకు బాగా మరగనివ్వండి, మరిగిన తర్వాతే వేస్తే పొంగుతూ వస్తాయండి పూరీలు. అంతేనండి, ఇలా ఒక్కొక్కటి ఇలాగే వేపుకొని తీసేసుకోవడమే. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా అందరూ ప్లేట్లో వేసుకొని వడ్డించుకొని తినేసామండి. చాలా టేస్ట్గా ఉన్నాయి. తప్పనిసరిగా మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye friends. మీరు చేసుకోండి, చూడండి ఎంత బాగుందో. కుర్మా చేశానండి, బఠానీ కుర్మా చేశాను. దాంతో అయితే అదిరిపోయిందండి టేస్టు. పిల్లలైతే లొట్టలు వేసుకుంటే అయితే తిన్నారు. మీ పిల్లలు కూడా తింటారు. ఇలాగే చేసి పెట్టండి, చాలా హెల్త్కి మంచిది. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో వస్తా.